ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ గొప్ప జ్ఞానాన్ని మనకు అందించిన ఎంతో మంది గురువులకి నమస్కరిస్తూ మనసులో ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి అలాగే ఈ సెషన్ని, భగవద్గీత పారాయణాన్ని రోజు జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు మరియు నమస్కారాలు. ఈ రోజు సెషన్ని మనము ఆరో అధ్యాయం ఆత్మ సంయమ యోగంలోని నలభై ఒకటవ శ్లోకం నుండి చెప్పుకుందాము. మరి నిన్న అర్జునుడు అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణ పరమాత్మ సమాధానము చెప్తూ, ఇంకా మరి యోగ యోగ స్థితిని పొందే ప్రయత్నం చేస్తూ ఆ లక్ష్యాన్ని చేరుకోకుండా మధ్యలోనే ఒకవేళ వాళ్ళు మరణించే స్థితి కలిగితే వారి పరిస్థితి ఏమిటి అని అర్జునుడు అడిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళు ఖచ్చితంగా నశించిపోతారు అనే అనేదే లేదు, ఎందుకంటే వాళ్ళు మంచి మార్గంలో ఉన్నారు కాబట్టి వారికి మంచి గతి వాళ్ళు పొందుతారు. మరి వాళ్ళు అలాంటి మంచి గతి ఏంటి అనేది మనకి ఈ రోజు తదుపరి శ్లోకాలలో తెలుసుకుందాము. ఆత్మ సంయమ యోగంలోని నలభై ఒకటవ శ్లోకం. ప్రాప్య పుణ్యకృతాం లోకానుషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. ప్రాప్య పుణ్యకృతాం లోకానుషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే.
యోగ భ్రష్టులు అంటే యోగ సాధనలో ఉండి ఆ లక్ష్యాన్ని చేరుకోని వాళ్ళు. పుణ్యకృతాం అంటే పుణ్యము చేసిన వారి యొక్క లోకాన్ లోకములు లోకములను పొంది ప్రాప్య లోకాన్ ప్రాప్య లోకమును పొంది శాశ్వతి అనేకాలైన సమ అంటే అనేక అనేక సంవత్సరాలు పుష్విత అక్కడ నివసించి శుచీనాం దాని తర్వాత పరిశుద్ధులైనటువంటి శ్రీమతాం శ్రీమంతుల యొక్క గేహే గృహమునందు అభిజాయతే పుడతారు అనేది ఈ శ్లోకం యొక్క భావం. సో ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు? ఎవరైతే యోగ భ్రష్టులు ఉంటారో వాళ్ళు పుణ్యాత్ముల పుణ్యా పుణ్యలోకాలలో వాళ్ళు నివసించి అక్కడ కొంతకాలం ఉండి దాని తర్వాత మంచి మార్గంలో ఉండి అలాగే శ్రీమంతులు అయిన వారి ఇంట్లో వాళ్ళు జన్మ తీసుకుంటారు అనేది ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. సో మరి ఈ శ్లోకం ద్వారా మనము చేసు మనం అర్థం చేసుకోవాల్సిన అంతరార్థము ఏమిటి అంటే, మనము ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాము అంటేనే మనము ఇంతకు ముందు జన్మలో ఎంతో కొంత పుణ్యకర్మ పుణ్యకార్యము చేసి ఈ మార్గంలో ఉన్నాము కాబట్టి ఇప్పుడు ఇంత మంచి ఫ్యామిలీలో మనము జన్మ తీసుకున్నాము. మన చుట్టూ దానికి సహకరించే ఎన్విరాన్మెంట్ ఉంది కాబట్టి మనము ఈ రోజు ఇప్పుడు అసలు ఈ క్లాస్ లో ఈ భగవద్గీత వింటున్నాము. లేకపోతే అసలు అది పాసిబుల్ కాదు. ఎంతో వేల మంది ఉన్న ఈ భూప్రపంచంలో కొన్ని వందల మంది మటుకి ఈ మార్గంలో ఇలాంటి జ్ఞానాన్ని పొందగలుగుతున్నారు, వాళ్ళు ఆ వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. ఇంకా ఎంతో మంది అసలు ఇదంటే ఏంటో కూడా తెలీదు, ఇది నేర్చుకోవాలన్న ఉత్సాహము కూడా వాళ్ళకి కలగదు. ఈ ఉత్సాహము మనకు ఉంది అని అంటే ఆ దైవ కృప మన మీద ఉంది, అలాగే మన ఫ్యామిలీ కూడా అలాంటి ఎన్విరాన్మెంట్ ఉంది కాబట్టి మనం ఈ రోజు ఈ జ్ఞానాన్ని పొందగలుగుతున్నాము. సో ఎంతో కొంత మనకు ఆ సంస్కారాలు పూర్వజన్మది ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఇది నేర్చుకుంటున్నాము అనడానికి ఈ శ్లోకము మనకి నిదర్శనం. ఎందుకంటే ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు, ఎవరైతే యోగ భ్రష్టులు ఉంటారో అంటే యోగ సాధన చేసి, యోగ సాధన అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, మనం ఇంతకుముందు ఎన్నో శ్లోకాలలో చెప్పుకున్నాం. యోగి లక్షణాలు, యోగం అంటే ఏంటి, యోగి లక్షణాలు అంటే ఏంటి, ఇంద్రియ మనసులో నిగ్రహించడం. యోగం అంటే ఏంటి అని ఎందుకు నిగ్రహిస్తున్నాము, మన ఆత్మను పరమాత్మను విలీనం చేయడానికి మనం నిగ్రహిస్తున్నాం. దానికి చేయవలసిన ఉండవలసిన లక్షణాలు ఏంటి? ఇంద్రియమను నిగ్రహం. సో అల్టిమేట్ లక్ష్యం ఎవరికైనా ఏమిటి అని అంటే మన ఆత్మను ఆ పరమాత్మలో విలీనం చేయడమే ఆ యోగం యొక్క లక్షణం, యోగి యొక్క లక్ష్యం. సో మరి ఆ యోగత్వాన్ని పొందే క్రమంలో ఎవరైతే ఆ లక్ష్యం చేరుకోకుండానే వాళ్ళ దేహాన్ని విడి విడిచిపెట్టవలసి వస్తే అది ఎక్కడికి ఎంత మాత్రము వేస్ట్ కాదు. అది ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ జన్మలో అది కంటిన్యూ అవుతుంది. ఎలా కంటిన్యూ అయింది అంటే ఈ సాధనను కొనసాగించే ఎన్విరాన్మెంట్ లో మనని ఆ శ్రీకృష్ణ పరమాత్మ పెడుతున్నాడు అనమాట. శ్రీమంతులు అంటే ధనం పరంగా ఎలాంటి ఆ ఢోకా లేకుండా వాళ్ళకి ఎంత కావాలో అంత వాళ్ళకి సంసిద్ధపరచగలిగే ఫ్యామిలీలో మనల్ని పెడుతున్నారు. అలాగే శుచీనాం అంటే మంచి సంస్కారాలు, మంచి ఆచరణలు, మంచి సాంప్రదాయాలు ఉన్న ఫ్యామిలీలో మనల్ని పెడుతున్నారనమాట. ఎందుకంటే అప్పుడే ఈ ప్రాక్టీస్ ని కొనసాగించగలిగే ఎన్విరాన్మెంట్ ని మనకి క్రియేట్ చేయబడుతుంది. లేకపోతే అది సాధ్యపడదు. మనము ఫైనాన్షియల్ గా మనకి క్రైసిస్ ఉందనుకోండి, ఎంతసేపు మన మొత్తం జీవితం దాన్ని సమకూర్చడానికి, మన ఫ్యామిలీకి సమకూర్చడానికి మన మాక్సిమం ఎనర్జీ అండ్ టైం పెట్టాల్సి వస్తుంది. కానీ కొంతవరకు మనము కొంత మంచి ఫ్యామిలీలో మనం జన్మ తీసుకుంటే ఏమవుతుందంటే ఆ ఫైనాన్షియల్ ప్రెషర్ అనేది, ఆ క్రైసిస్ అనేది మనకి ఉండకుండా మన ప్రాక్టీస్ అండ్ మన టైంని ఈ యోగంని ఆచరించడానికి, ఆ లక్ష్యాన్ని దైవపరంగా మనము ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మనకి హెల్ప్ అవుతుంది. సో అందుకని శ్రీకృష్ణ పరమాత్మ ఎవరైతే యోగ భ్రష్టులు ఉంటారో వాళ్ళు ఆ పుణ్యలోకాలలోకి వెళ్ళి, పుణ్యలోకాలకు ఎందుకు వెళ్తున్నారంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మంచి మార్గంలో ఉన్నారు కాబట్టి ఆ పుణ్యలోకంలోకి వెళ్ళి అక్కడ కాసేపు కొన్ని సంవత్సరాలు నివసించి దాని తర్వాత శుచీనాం శ్రీమతాం, మంచి సంస్కారములు, సదాచారాలు, సంప్రదాయాలు గల శ్రీమంతుల ఇంట్లో వాళ్ళు జన్మ తీసుకుంటారు అనేది ఈ శ్లోకం యొక్క భావము. సో ఏ కొంచెం మీరు అభ్యాసం చేసినా అది ఎక్కడికి పోదు, అది మీ వెంటే ఖచ్చితంగా వస్తుంది. అది నెక్స్ట్ జన్మలో మీకు దాని రిజల్ట్ కనిపిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో మీరు సాధించలేకపోతే ఆ రిజల్ట్ తోని మీరు ఒక టెన్ పాయింట్స్ రీచ్ అవ్వ రీచ్ అయ్యారు, టెన్ స్టెప్స్ రీచ్ అయ్యారు. నెక్స్ట్ జన్మలో మళ్ళీ ఫస్ట్ నుంచి చేయవలసిన పని లేదు, ఆ లెవెన్త్ స్టెప్ నుంచే మీరు కంటిన్యూ చేస్తారు అనేది మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన శ్లోకంలో మనము గ్రహించవలసిన అంతరార్థము. మరి ఇంకా ఏం చెప్తున్నారు ఈ సాధనలో ఉన్న వారి గురించి, యోగ భ్రష్టుల గురించి అనేది నెక్స్ట్ శ్లోకంలో దీని కంటిన్యూయేషన్.
ఆరవ అధ్యాయంలోని నలభై రెండవ శ్లోకం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అలాగే ఈ శ్లోకంలో ఇంకా ఇంకా ఎలాంటి జన్మ వాళ్ళు తీసుకోవచ్చు అనేది చెప్తున్నారనమాట. అథవా అంటే శ్రీమంతులు, మంచి సంస్కారాలు ఉన్న శ్రీమంతుల వాళ్ళ ఇంట్లో అయినా, లేకపోతే ధీమతాం అంటే జ్ఞానవంతులు మరియు యోగినాం యోగుల యొక్క కులే ఏవా వంశమునందు భవతి వాళ్ళు జన్మ తీసుకుంటారు. ఈ దృశాం ఈ ప్రకారముగు జన్మ జన్మము యత్ ఏదైతే కలుగుతుందో ఏతత్ హి అది ఈ ప్రపంచమున లోకే జన్మ ఎది దృశాం అంటే ఈ ఈ లోకంలో అలాంటి జన్మ సంభవించడం అనేది చాలా కష్టమైనది. ఎందుకంటే ఇంతకు ముందు శ్లోకంలో ఏం చెప్తున్నారు, మంచి సంస్కారాలు గల శ్రీమంతుల ఇంట్లో అంటే ఓన్లీ శ్రీమంతులు అయితే ఏంటి, వాళ్ళకు సరైన జ్ఞానం లేకపోతే వాళ్ళు ఆ ఆ ధనాన్ని వాళ్ళు భోగాలకి విలాసాలకి ఉపయోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మంచి సంస్కారాలు సంప్రదాయాలతో కూడిన శ్రీమంతుల ఇంట్లో అని శుచితాం శ్రీమతాం అనేది చెప్పారు. మరి అలాగే దానితో పాటు ఒకవేళ అలా అలా జరగకపోతే ఇంకా ఏమి ఛాన్సెస్ ఉన్నాయి అలాంటి యోగ భ్రష్టులకి అంటే మంచి యోగుల ఇంట్లో వాళ్ళు జన్మ తీసుకోవడము. యోగులు అంటే వాళ్ళు ఇలాంటి సాధనను ఆల్రెడీ చేసి ఆ లక్ష్యాన్ని వాళ్ళు పొందిన వారి ఇంట్లో వాళ్ళు జన్మ తీసుకుంటే ఏంటంటే కంప్లీట్ గా వాళ్ళు ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, భక్తి భావనతో, వైరాగ్యంతో, ఆ మంచి జ్ఞానముతో వాళ్ళ ఎన్విరాన్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మంచి గ్రంథ పఠనాలు, ఆధ్యాత్మిక విచారణ అంటే ఇంట్లో వాళ్ళ డిస్కషన్ కానీ వాళ్ళ ఎన్విరాన్మెంట్ కానీ పిల్లలతో కానీ వాళ్ళు కంప్లీట్ గా ఇలాంటి వాటి మీదే ఉంటుంది. భగవద్గీత మీద, రామాయణం మీద, లేదా అసలు స్పిరిచువల్ జర్నీ అంటే ఏంటి, ఇలాంటి డిస్కషన్సే వాళ్ళ ఇంట్లో ఉంటాయన్నమాట. యోగ సాధన మీద, నియమ నిష్టలు ఇలాంటివే వాళ్ళ ఇంట్లో ఉంటాయి. కాబట్టి అలాంటి జన్మ చాలా గొప్పది. ఒక యోగి యోగుల ఇంట్లో జన్మించడం అనేది చాలా చాలా గొప్పది మరియు చాలా కష్టం. ఏ కోటి మందిలో ఎవరో ఒక్కరికి మటుకే అలాంటి జన్మ కలుగుతుంది.
ఇప్పుడు మన గురువు గారు బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు ఉన్నారు, ఆయన ఒక యోగి. అలాంటి ఇంట్లో వాళ్ళు వాళ్ళ డాటర్స్ జన్మించడం అనేది వాళ్ళ ఒక అదృష్టం. ఎంతో మందికి కానీ అలా ఎంతో మందిలో ఒక్కరికి కానీ అలాంటి అదృష్టం కలగదు. సో ఇంతకు ముందు చెప్పింది ఒక స్టెప్ అయితే ఇది దానికి అదొక ఫార్టీ పర్సెంట్ అయితే ఇది ఇంకా ఎయిటీ పర్సెంట్ అన్నమాట. శ్రీమంతులు మంచి సంస్కారాలు గల ఇంట్లో జన్మించడం ఎంత అదృష్టమో అదొక ఫార్టీ పర్సెంట్ అయితే యోగుల ఇంట్లో జన్మించడం అనేది ఇంకా అంతకంటే కూడా అదృష్టంగా ఇక్కడ చెప్తున్నారనమాట. ఎందుకంటే మనం ఆ సాధన మనం ఎంత చెయ్యాలి అనుకున్నా ఆ దైవ కృప, ఆ చుట్టూ మన ఎన్విరాన్మెంట్ అది లేకపోతే అది సాధ్యపడదు అసలు. ఈ జ్ఞానాన్ని నేర్చుకోవడం, దానిని ఆచరించడం అనేది సాధ్యపడదు. సో మీరు మీ పిల్లలకి ఇచ్చే అతి గొప్ప గిఫ్ట్ ఏంటంటే ఈ యోగ సాధన చేయడంలో వారికి తగ్గ ఎన్విరాన్మెంట్ మీరు క్రియేట్ చేయడమే అతి గొప్ప గిఫ్ట్. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా మనకి అదే గిఫ్ట్ మనకి ప్రసాదించారు. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమం మనం చేసుకుంటున్నాము, పాల్గొంటున్నాము, ఆచరించే ప్రయత్నము చేస్తున్నాము. ఎంతో మందిని దీనిని నేర్చుకోవాలనుకున్నా కూడా ఎన్నో కారణాల వల్ల వాళ్ళు ఆగిపోతుంటారు. మనం కూడా ఇది మనము అనుభవించే ఉంటాం. అరే నేను ఎలాగైనా దీనిని రేపటి నుంచి భగవద్గీత నేర్చుకోవాలి, లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారో తెలుసుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళు అందులో ప్రవేశించలేకపోతారు. ఎందుకంటే ఆ దైవ కృప మరియు ఆ ప్రీవియస్ గా ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ పితృదేవతలు అంటారు కదా, వారి కృప కూడా ఉండాలి. ఉంటేనే మనము ఈ సాధనలో ఎక్కడైతే ఆపి ఆపామో అక్కడి నుండి కొనసాగించగలుగుతాము. మళ్ళీ ఫస్ట్ నుంచి కాకుండా ఎక్కడి వరకు ఆపామో కరెక్ట్ గా అక్కడి నుంచి మనము కొనసాగించగలుగుతాము. సో ఎయిదర్ మంచి సంస్కారాలు గల ధీమంతుల ఇంట్లో లేదా గొప్ప యోగ సాధన చేసిన చేసినటువంటి యోగుల ఇంట్లో వాళ్ళు జన్మ తీసుకుని వాళ్ళ సాధనని కొనసాగించగలుగుతారు. వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎక్కడి నుంచి అయితే ఆపారో అక్కడి నుంచే వాళ్ళు కొనసాగించగలుగుతారు అనేది మనకి ఈ రెండు శ్లోకాలలో మనకి తెలియజేస్తున్నారు. మరి నెక్స్ట్ శ్లోకంలో ఇంకా ఏం చెప్తున్నారు అనేది తెలుసుకుందాము. ధ్యాన యోగం ఆత్మ సంయమ యోగంలోని నలభై మూడవ శ్లోకం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయ సంసిద్ధౌ కురు నందన. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన.
ఓ కురునందన, ఓ అర్జున, తత్ర ఆ యోగి కులమునందు పౌర్వదేహికం పూర్వదేహ సంబంధమైన తం ఆ బుద్ధి సంయోగము యోగ విషయముకై విషయ విషయ విషయకమైన బుద్ధితోటి లభతే పొందుచున్నాడు. అంటే యోగుల ఇంట్లో జన్మ తీసుకున్నప్పుడు వాళ్ళు ఎలా జన్మ తీసుకుంటారు అంటే పూర్వపు దేహంను వాళ్ళు విడిచిప విడిచిపెట్టొచ్చు, కానీ ఆ మనసు మరియు బుద్ధి వాళ్ళు క్యారీ చేస్తారనమాట నెక్స్ట్ జన్మలో కూడా. తథా అలాంటి పూర్వజన్మ సంస్కారము వలన భూయః ఇంకా అధికముగా వాళ్ళు సంసిద్ధౌ సంపూర్ణ యోగ సిద్ధిని సిద్ధి కొరకు వాళ్ళు యత యత యతతేజ ప్రయత్నమును వాళ్ళు చెయ్యుచున్నాడు. సో ఇంతకు ముందు చెప్పినట్టుగా ఎక్కడి నుండి అయితే స్టాప్ చేస్తామో అక్కడి నుండే కంటిన్యూ చేయాలంటే మరి ఆ జన్మ కంప్లీట్ అయిపోయినప్పుడు అలా కరెక్ట్ గా అక్కడి నుంచి ఎలా స్టార్ట్ చేయగలుగుతామంటే మన శరీరంని మనం వదిలిపెట్టినా కూడా మన మనసు మన బుద్ధిని నెక్స్ట్ జన్మలోకి క్యారీ చేసినప్పుడు ఆ సంస్కారాలు అనేవి మనకి క్యారీ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ తత్రతం బుద్ధి సంయోగం, మన బుద్ధి మన మనసులో మనం ఏదైతే సాధన చేస్తున్నామో అది అది ఉండిపోతుంది. ఎంత ప్రాక్టీస్ చేస్తే ఎలాంటివి ఎలాంటి జ్ఞానం మనం ఎంతవరకు జ్ఞానం నేర్చుకుంటే అలాంటి జ్ఞానం అనేది మనకి ఆ మనసు బుద్ధిలో ఉండిపోతుంది. అలాంటి బుద్ధితో మనము, అలాంటి సంస్కారాలతో కూడిన బుద్ధితో మనము నెక్స్ట్ జన్మలో ప్రవేశించినప్పుడు మనం అక్కడి నుండే మన సాధన అనేది కొనసాగించగలుగుతాము. సో మనకి ఇంతకు ముందు యాక్చువల్ గా రెండవ అధ్యాయంలో కూడా మనకి దీనికి సంబంధించిన శ్లోకం ఉంది కదా, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. దేహముకి ఎలాగైతే బాల్యము యవ్వనము ముసలితనము సంభవించడం ఎంత సహజమో ఇంకొక శరీరంలోకి కూడా ప్రవేశించడం అంతే సహజము. మరి ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తుంది అంటే ఇక్కడ దేహాన్ని శరీరాన్ని విడిచిపెడుతుంది తప్ప ప్రవేశించేటప్పుడు తన బుద్ధి తన సంస్కారాలను తీసుకొని వెళ్ళి ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తుంది అనమాట. సో అందుకని మనము ఎక్కడైతే స్టాప్ చేసామో మన సాధనని అక్కడ నుండే మనము కొనసాగించగలుగుతాము అనే దానికి ఇక్కడ మనకి ప్రూఫ్ అన్నమాట. సెకండ్ అధ్యాయంలో చెప్పిన ఆత్మ సాంఖ్య యోగ జ్ఞానమే మళ్ళీ ఇక్కడ మనకి దానికి అనుసంధానంగా ఈ శ్లోకంలో మనకి ఉంది.
సో అలా వెళ్ళడం సహజము. ఏం తీసుకొని వెళ్తున్నాము మనం అంటాం కదా, పోయేటప్పుడు ఏం తీసుకొని వెళ్తాము, అన్ని ఇక్కడే వదిలేసి వెళ్తాము, ఇంక్లూడింగ్ మన శరీరాన్ని కూడా వదిలేసి వెళ్తాము. ఏం తీసుకొని వెళ్తాము, తీసుకొని పోయేది ఏమీ లేదు, ఖాళీ చేతులతో వచ్చాం ఖాళీ చేతులతో వెళ్తామని చెప్పుకుంటాం కదా, అది ఎందు కానీ అది కంప్లీట్ గా నిజం కాదు. ఎందుకంటే మనము సంస్కారాలను మన బుద్ధిని తీసుకొనే మనము వెళ్తున్నాము. సో అందుకే అన్నమాట ఇప్పుడు కొన్ని కొంతమందిని చూస్తే అరే వీళ్ళకి ఇంత చిన్నప్పుడు ఇంత జ్ఞానం ఎలా కలిగింది అసలు. ఇప్పుడు మనకి పూర్వకాలంలో అంటే భక్త ప్రహ్లాద వీళ్ళ వీళ్ళని చూస్తుంటే అసలు ఇంత చిన్న బాలుడికి అంత పెద్ద జ్ఞానం ఎంత ఎలా కలిగింది అనేది ఆశ్చర్యంగా ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు ఈ శ్లోకం విన్నాక మనకు అర్థమవుతుంది. సో వాళ్ళు ఆ పూర్వ జన్మలో ఆ సంస్కారాలను బుద్ధిని తీసుకొని ఈ జన్మ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలాంటి జ్ఞానం ఉంటుంది అనమాట. మనం అసలు ఈ కాలంలో కూడా కొంతమందిని చాలా మందిని చిన్న చిన్న పిల్లల్ని చైల్డ్ ప్రాడిజీ అంటారు వాళ్ళని. అంటే చిన్న వయసులోనే వాళ్ళకి ఎంతో జ్ఞానము కలిగి ఉంటుంది. ఆ చిన్న వయసులోనే వాళ్ళు ఎన్నో సాధించి చూపిస్తారు. చిన్న పిల్లలు మనము Guinness book of world record ఎక్కినట్టుగా చూస్తుంటాం న్యూస్ లో, లేదా చెస్ ఛాంపియన్స్ గా అయినట్టు చూస్తుంటాము. ఆ సంగీతంలో ఎంతో ఆ పరిజ్ఞానంతో ఉన్న ఉన్న వాళ్ళని మనం చూస్తుంటాం. మరి వాళ్ళకి అంత చిన్న వయసులో ఎలా కలిగింది అని అంటే అదే అన్నమాట ప్రూఫ్. దానికి ప్రూఫ్ వాళ్ళ సంస్కార ప్రీవియస్ జన్మలో వాళ్ళ సంస్కారాలను వాళ్ళ బుద్ధిని వాళ్ళు తీసుకొని ఈ జన్మ తీసుకున్నారు కాబట్టి దేహంతో వయసుతో సమానం లేకుండా వాళ్ళ నాలెడ్జ్ అనేది ఎక్కువ స్థాయిలో ఉంటుంది. పెద్దవాళ్ళైనా ఇప్పుడు ఏజ్ తో సంబంధం లేదు. కొంతమందికి సిక్స్టీ ఇయర్స్ లో కలిగిన జ్ఞానం కొంతమందికి సిక్స్ ఇయర్స్ కే కలుగుతుంది. మరి అంత డిఫరెన్స్ ఎందుకు ఉంది, అంత వ్యత్యాసం ఎందుకు ఉంది అంటే దానికి నిదర్శనమే ఈ శ్లోకము. ఖచ్చితంగా జన్మ అయిపోయిన తర్వాత మనకి ఆ సంస్కారాలను మనం ఏదైతే ఆ జన్మలో సంపాదించుకున్నాం, మనం మంచి కార్యాలు చేసుకొని మంచి సంస్కారాలను సంపాదించుకుంటే అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. చెడు చేసి చెడు సంస్కారాలను సంపాదించుకుంటే అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో ఏది తీసుకుపోతున్నామంటే అల్టిమేట్ గా మనం చేసుకున్న పుణ్యంని, మన మంచి సంస్కారాలని, లేదా చెడు చేయడం ద్వారా చెడు సంస్కారాలని అల్టిమేట్ గా తీసుకెళ్ళగలుగుతున్నాము. ఇంకా ఏది కూడా మనం ఈ భూలోకం నుండి తీసుకెళ్ళలేము. అన్ని ఇక్కడనే విడిచిపెట్టా విడిచిపెట్టాల్సిందే. విడిచిపెట్టే మనము ఇంకో జన్మ తీసుకోగలుగుతాం. మన నుంచి ఏదై మనతోటి ఏదైనా వచ్చిందంటే అది మన సంస్కారాలు మట్టికి మనతో పాటు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా మనం బుద్ధిలో ఏం ఫీడ్ చేసుకుంటున్నాము అనేది ఎరుకతో ఉంటూ దానిలో మంచి సంస్కారాలను పెంచుకునే ప్రయత్నంగానే మన కర్మను ఆచరిస్తూ ఉండాలి. మనం కర్మ మనం చెప్పుకున్నాము మూడో అధ్యాయంలో కూడా, కర్మను చేయడం కేవలం కర్మ చేయడం ఇంపార్టెంట్ కాదు, ఆ కర్మ వెనకాల నువ్వు ఏం ఇంటెన్షన్ తో చేస్తున్నావు కర్మ అనేదే మ్యాటర్ అవుతుంది. దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు శ్రీకృష్ణ పరమాత్మ కూడా. కర్మ చేయడం కంటే కూడా నువ్వు ఎలాంటి ఇంటెన్షన్ తో, గుడ్ ఇంటెన్షన్ తో చేస్తున్నావా బ్యాడ్ ఇంటెన్షన్ తో చేస్తున్నావా అనేదే ఇంపార్టెంట్. ఇన్ఫాక్ట్ నువ్వు గుడ్ ఇంటెన్షన్ తో ఉండి ఒకవేళ చెడు కర్మ జరిగినా కూడా నీకు అది పెద్దగా ఎఫెక్ట్ చేయదు. కానీ నువ్వు బయటికి ఏదో మంచి పనులు చేస్తున్నట్టుగా చేసి నీ వెనకాల ఇంటెన్షన్ స్వార్థంగా లేదా ఏదో చెప్పుకోవాలి అన్నట్టుగానే అందరిలో నేను హైలైట్ అవ్వాలి అనుకున్నట్టుగానే నువ్వు మంచి పనులు చేసినా కూడా నీ ఇంటెన్షనే అక్కడ కన్సిడర్ అవుతుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా నీ లెక్కలోకి అవి రావు. నువ్వు మంచి మనసుతో చేస్తేనే ఆ ఇంటెన్షనే కౌంట్ అవుతుంది అనమాట. అదే నీకు మంచి సంస్కారాల కింద యాడ్ అయ్యి నీ నెక్స్ట్ జన్మలోకి అది క్యారీ ఆన్ అవుతుంది అనేది మనకి ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు. సో ఇది ఈ రోజు శ్లోకాల ద్వారా మనము తెలుసుకోవలసింది, ఆచరించాల్సింది మరియు అర్థం చేసుకోవాల్సింది. మళ్ళీ రేపు తదుపరి శ్లోకాలతో మనం కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.